ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని మనకు తెలుసు. అయితే ఇప్పుడు రాశిలోనే ఆయన సంచారం చేస్తున్నాడు శని భగవానుడు. కుంభరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నారు. అలాగే అష్టమంలో కేతు సంచారం చేస్తున్నారు. మరి ఇలా సంచారం చేసినప్పుడు శని భగవానుడు కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని భగవానుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే, మరి కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి శని సంచారం అనేది జన్మరాశిలోనే సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా వారి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మీరు పనుల్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా సరే ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఒత్తిడి అనేది బాగా పెరుగుతుంది. అలాగే మీకు ద్వితీయ స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు, అలాగే అష్టమ స్థానంలో కేతు సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మానసికంగా వీళ్ళ మనస్సు అనేది మారిపోతూ ఉంటుంది. అంటే చంచలత్వం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దానికోసం మీరు ఏకాగ్రత సాధించడానికి మీరు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఏకాగ్రత మీ బుద్ధి సరిగ్గా ఉంటేనే కదా మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయగలరు. అందువల్ల మీ బుద్ధిని సక్రమంగా స్థిరంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తల్లిగారికి సంబంధించిన ఆరోగ్య విషయంలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లి తరపు బంధువులతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తల్లి తరపు బంధువులు అంటే మీ సోదరులు కానీ సోదరిమణులు కానీ ఎవరైనా సరే మీతో ద్వేషం పెంచుకుని, ఈర్ష్యాద్వేషాలు పెంచుకుని, మీతో ద్వేషం పెంచుకుని మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, మిమ్మల్ని అపనిందల పాలు చేయటం కానీ ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి శని జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు మరి ఎలాంటి పనులు చేయకూడదనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఈ శని ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా శని ఏలినాటి శని జరు జరుగుతున్నప్పుడు ఏదైనా సరే ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఏలినాటి శని అనేది చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. అందువల్ల మాకేదో ఏలినాటి శని జరిగిపోతుంది, మేమేదో బాధలు పడిపోతాం, మేమేమో కష్టాలను ఎదుర్కొంటున్నాం, ఏమో సమస్యలు ఎదుర్కొంటున్నాం అనే ఒక రకమైన ఆందోళన నుంచి మీరు అంతా బయటపడాలి. ఎందుకంటే ఎవరికైనా సరే జీవితంలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలంటే అది శని భగవానుడే తీసుకెళ్తాడన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో మీరు ఎవరైనా సరే ప్రముఖులైన వాళ్ళని ఎవరైనా వాళ్ళ జీవిత చరిత్రని వాళ్ళ జా జాతక చక్రాలను కనుక మనం పరిశీలన చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఏలినాటి శనిలోనే వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు అత్యుత్తమైన అత్యున్నత స్థాయికి చేరుకోవటం జరిగిందన్న విషయం అవగతమవుతుంది. అందువల్ల ఏలినాటి శని జరుగుతుందని మీరు భయపడవద్దు, బాధపడద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుడు కర్మకారకుడు కాబట్టి మనం చేసిన కర్మల ఫలితంగానే ఆయన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మరి ఈ శని భగవానుడికి సంబంధించి కనుక మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఇలాంటి శని జన్మరాశిలో ఉన్న శని భగవానుడి వల్ల మనకి ఆ బాధలు తప్పుతాయనే విషయాన్ని కనుక మనం గమనిస్తే ఖచ్చితంగా కూడా మరి బ్రాహ్మీ ముహూర్తకాలం అంటే ప్రాతకాలంలోనే మీరు నిద్ర లేవాలి. ఈ ప్రాతకాలంలో నిద్ర లేవాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మధ్యాహ్నం నిద్ర అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడదు. అంటే వృద్ధులకి, పిల్లలకి, వీళ్ళకి అనారోగ్యంతో ఉన్న వాళ్ళతో విడిచిపెడితే విడిచిపెడితే మిగతా వాళ్ళంతా కూడా మధ్యాహ్న నిద్ర అనేది పోవటం అనేది అంత సముచిత సముచితం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆ జన్మరాశిలో సంచారం జరిగినప్పుడు శని భగవానుడు స్థిరాస్తులను పెంచుకునే అవకాశం ఇస్తాడు శని భగవానుడు. అంటే మీకు జన్మరాశిలో శని భగవానుడు సంచారం చేస్తా సంచారం చేస్తుంటే మీరు మీ స్థిరాస్తులను ఇల్లు కానీ, పొలాలు కానీ, పాత ఇల్లు కానీ, పాత పొలాలు కానీ, ఇలా ఏదైనా సరే పాతవి మీకు కొనడానికి ఆయన చేయూతనిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నట్టు ఉన్నత విద్యా అవకాశాలను కూడా ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉన్నత విద్యా అవకాశాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఆర్థికమైన ఆర్థిక సంబంధమైన విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ వ్యాపారాలు అవి బాగా పెరిగిపోయాయి, ఆన్లైన్ కాంటాక్ట్స్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఈ ఆన్లైన్కి సంబంధించిన వ్యాపారాలు కానీ, ఆన్లైన్కి సంబంధించిన లావాదేవీలు కానీ ఎంత తక్కువ చేస్తే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో రాహు ఉన్నాడు కాబట్టి కుటుంబ సభ్యులతో కూడా మీరు అణిగిమణిగి ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది, ఎంత ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులతో మీకు గొడవలు ఏర్పడడానికి, సమస్యలు రావడానికి, కొత్త సమస్యలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ ఏలినాటి శని కాలంలో ఈ శని భగవానుడి జన్మరాశిలో ఉంటే ఖచ్చితంగా కూడా మీరు కొన్ని అంటే ద్వితీయంలో రాహు ఉన్నప్పుడు కొన్ని తప్పుడు నిర్ణయాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ తప్పుడు నిర్ణయాలు చేసి మీరు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు కలగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే జన్మరాశిలో శని భగవానుడి సంచారం చేస్తున్నప్పుడు పది రూపాయల పనికి వంద రూపాయలు వర్క్ చేయాలి. మీకు ఖచ్చితంగా పది రూపాయలు వస్తాయి, అందులో ఏం డౌట్ లేదు. కాకపోతే వంద రూపాయలు పని పని చేయాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఒక పనికి పదిసార్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు పది చే పదిసార్లు చేయడానికి మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోతే కనుక శని భగవానుడి వల్ల మీకు వచ్చే నష్టాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటికి పదిసార్లు పనిచేస్తే కనుక ఈ శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి శని భగవానుడు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మరి ఆ శనిని కంట్రోల్ చేసుకోవడం అంటే శని బాధలు ఎక్కువైపోయినప్పుడు ఆత్మవిశ్వాసం కోల్పోతాం, ఆత్మశక్తిని కోల్పోతాం. అలాంటి పరిస్థితుల్లో మరి ఆత్మశక్తి అది మనకి తిరిగి పెరగాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం అనేది చాలా వరకు ఉత్తమం ఉత్తమం అవుతుంది. ఎందుకంటే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఒక రకమైన శక్తి మీలో జనరేట్ అవుతుంది, ఒక రకమైన ఆత్మవిశ్వాసం మీలోకి వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా హనుమాన్ చాలీసా పఠించడం అనేది చాలా వరకు అంటే ఏలినాటి శని జాతకులు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి సూచనగా మీరు భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కాళికా అమ్మవారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పనుల్లో ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ తరచుగా మీరు ఎదుర్కొంటుంటే గణపతి హోమం చేయించడం వల్ల కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి శతభిష కుంభరాశి అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి వీళ్ళల్లో ఇప్పటి వరకు సమస్యలు ఎవరికైతే చెప్పానో ఆ సమస్యల్లో కొంచెం శతభిష అండ్ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళల్లో కూడా మళ్ళీ ఈ మత్తు పదార్థాలు కానీ మత్తు పానీయాలు కానీ మత్తు మత్తుకు సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ న్యాయవాదులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఈ పౌరోహిత్యం చేసేవాళ్ళు కానీ, అలాగే ఈ శాస్త్ర సంబంధమైన విషయాల్లో కానీ, శాస్త్ర సంబంధమైన రంగాల్లో ఉండేవాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా కొంచెం కన్సల్ కన్సల్టెన్సీ నడిపేవాళ్ళు కానీ, న్యాయమూర్తులు కానీ, ఇలాంటి ఇలాంటి వారందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అష్టమంలో కేతు యొక్క సంచారం, అంటే కన్యలోనే కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా బా బాగా ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఉన్నత ఉద్యోగాల్లో అంటే టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అపు అపమృత్యు గండాల నుంచి తప్పించుకోవడానికి ప్రతిరోజు కూడా వీళ్ళు చండీ యాగం కానీ, అంటే వీలైనప్పుడు చండీ యాగం కానీ, లేకపోతే మహామృత్యుంజయ యంత్రం రుద్రాభిషేకం కానీ, మంత్రంతో రుద్రాభిషేకం కానీ చేయించుకోవటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా దుర్గా ఆరాధన, వినాయకుడి ఆరాధన, చండీ ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీరు చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ఏలినాటి శని ప్రభావం, అంటే జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కుంభరాశికి చెందిన జాతకులు ఎంత కష్టపడితే అంత పాజిటివ్ ఫలితాలు వస్తాయి, ఎంత రెస్ట్ తీసుకుంటే అంత నెగిటివ్ ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అమ్మవారి యొక్క ఆరాధన కాళికా కానీ, లలిత కానీ, దుర్గా కానీ ఎవరైనా సరే ఆరాధన చేయండి. అలాగే మీకు ఎక్కువగా ప్రతి పనిలో కూడా ఏదో ఒక ఇబ్బంది, ఏదో రకమైన ఇబ్బందులు, సమస్యలు వస్తుంటే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా వినాయకుడి యొక్క పూజ, అలాగే గణపతి ఆరాధన, గణపతి హోమం చేయించడం వల్ల ఆ సమస్యల్లో వచ్చే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.